బెజ్జూరు సింగిల్ విండో ఆఫీస్ దగ్గర వందల మంది రైతులు పడిగాపులు కాస్తున్నారు యూరియా కోసం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఈ పరిస్థితి వచ్చిందా? గట్టిగా చెప్పండి, రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్పండి. కేసీఆర్ గారు కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన గ్రామ పంచాయతీ ఆఫీస్ ఎదురుగానే యూరియా దొరికేది. ఎకరానికి 3 నుంచి 4 బస్తాలు దొరికేది. ఇలా 4 ఎకరాలు కలిపి ఒక బస్తా ఇస్తున్నారు. కట్నానికి దొరుకుతలేవు యూరియాలు. ఇలా పిల్లకు కట్నం ఇచ్చేటప్పుడు కూడా బంగారం బదులు యూరియా బస్తాలు ఇస్తున్నారు కట్నం. పిల్లల పుట్టినరోజు పండుగలు అయితే యూరియా కేక్ కట్ చేయమంటే యూరియా బస్తా తీసుకొచ్చి ఇదే నా గిఫ్ట్ అంటున్నారు. మొన్నటికి మొన్న కాసుబాయి లెండుగూరే కాసుబాయి బెజ్జూరు దగ్గర లెండుగూరే కాసుబాయి గంట సేపు నిలబడి యూరియా బస్తా కోసం కింద పడిపోయింది. మిత్రులారా, ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకింత కోపం రైతులంటే? ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న దండ విఠల్ గారు, ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కోనేరు కోనప్ప గారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది మన ఓట్లే. ఓట్లప్పుడు మాత్రం వచ్చి కాళ్ళు మొక్కుతారు, ఇంటి ముంగట కొబ్బరికాయలు కొడతారు, అవసరం అనుకుంటే కాళ్ళు పట్టుకుంటారు. ఓట్లు అయిపోయిన తర్వాత జుట్టు పట్టుకొని గుంజుకుంటా పోయి పెద్దవాగులా పడేస్తారు. మిత్రులారా, ఇంత ఘోరమైన వ్యక్తులను మరి గెలిపించుకుందామా? మళ్ళా గెలిపించుకుందామా? కావాలా వీళ్ళు మళ్ళా మన ఏరియాకు కావాలా? వద్దు మిత్రులారా, వద్దు.